ప్రేక్షకులందరికీ నమస్కారం. Mithuna rasi వారికి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై నాలుగు బుధవారం రోజున గోచర రీత్యా ఎటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే జన్మస్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల Mithuna rasi వారికి ఈ రోజు సర్వ విధాల అనుకూలమైన ఫలితాలు ఉండబోతున్నాయి. అన్ని విధాలా కూడా చాలా బాగుంటుంది. ధైర్యంతో ప్రతి వ్యవహారాన్ని, ప్రతి పనిని చక్కదిద్దే ప్రయత్నం చేస్తారు. అలాగే విద్యార్థులకి పరీక్షల్లో మంచి రాణింపు ఉంటుంది. వృత్తి వ్యాపార పరంగా, వ్యవసాయ రంగం నిమిత్తంగా ఆదాయ వృద్ధి ఉంటుంది. ఈ రోజు మీరు మీ జీవిత భాగస్వామితో సమయం గడిపి వారిని బయటకు తీసుకువెళ్దామని అనుకుంటారు. కానీ వారి యొక్క అనారోగ్యం కారణంగా ఆ పని చేయలేరు. మీ జీవిత భాగస్వామితో కలిసి చాలా ఎగ్జైటింగ్ గా పనుల్ని ఈ రోజు మీరు ఎన్నో చేస్తారు. ఇంకా స్నేహితులతో, బంధుమిత్రులతో కలిసి విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రతి వ్యవహారంలో కూడా అన్ని విధాల అనుకూలత ఉంటుంది. పెద్దవారి యొక్క సహాయ సహకారాలు అందుతాయి. రాజకీయ నాయకులకి కలిసి వస్తుంది. పదవులు లభిస్తాయి. మంచి అనుకూలమైన పరిస్థితి ఉంటుంది. ప్రజాదరణ అనేది లభిస్తుంది. అన్ని విధాలా కూడా అభివృద్ధి దాయకంగా ఉంటుంది. అలాగే సంతానపరమైన ఇబ్బందులు అన్ని కూడా తొలగిపోతాయి. వృత్తి ఉద్యోగ పరంగా లాభదాయకమైన స్థితిని పొందుతారు. అధికారుల యొక్క మన్నల్ని పొందుతారు. స్త్రీలకి ప్రధానంగా ధనయోగం అనేది ఉంటుంది. ఈ రోజు అన్ని విధాలా కూడా అనుకూలమైన గోచరిస్తున్నాయి. ఇక ఇబ్బందుల్ని అధిగమించడానికి ఈ రోజు అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి అచ్యుత అష్టకాన్ని పారాయణం చేయండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరేదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.